నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలు పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి ఎక్కడ పర్యటనకు వెళ్ళినా అక్కడ ఏదో రకంగా అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగటం, లేదంటే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోవడం, లేదా ఏదో ఒక అలజడి చెలరేగటం. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మాత్రమే ఎందుకు జరుగుతోంది అనేటువంటి చర్చలు కూడా ఈ రోజున పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యంలో మరి వివాదాస్పదంగా మారుతున్నటువంటి జగన్ పర్యటనల వెనకాతల ఏదైనా కూడా కుట్ర దాగి ఉందా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన అనంగానే అందరూ కూడా ఈ రోజున అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి, అంటే ప్రభుత్వం కావచ్చు, పోలీసు రంగం కావచ్చు, పోలీస్ వ్యవస్థ అందరూ కూడా అలర్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. గతంలో చూసుకుంటే ఏ పొలిటీషియన్ పర్యటనలైనా కూడా ఓకే, ఒక ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారంగా ఎంతవరకు అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలి, ఒక క్యాల్కులేషన్ అయితే ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేటప్పటికి మాత్రం మొత్తం పోలీస్ వ్యవస్థ వ్యవస్థ మొత్తం కూడా అక్కడ దృష్టి సారించాలి, అటు ఇంటెలిజెన్స్ మొత్తం అక్కడే దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఆయన ఎక్కడ పర్యటనకి వెళ్ళినా ఉద్రిక్తతలు, అలజడులు, శాంతి భద్రతలకు విఘాతం, అల్లర్లు, ఇవే పరిణామాలు. అసలు అంటే ఏమిటి దీని వెనకాతలు ఏమైనా కుట్ర దాగుందా అన్నటువంటి అనుమానాలు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు పర్యటన పంచాయతీ ఏంటి అనేది జాగ్రత్తగా నిశ్చితంగా మనం గమనించవలసిన అవసరం ఉంది, నిష్పక్షపాతంగా. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో ప్రజలతో సంబంధాలు కట్, ప్రజలు ఈయన కలవటానికి వీల్లేదు, ఈయన ప్రజలను కలవటానికి వీల్లేదు. ఈ మాట ఎందుకంటున్నానంటే ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో కూడా హెలికాప్టర్, ఫస్ట్ పాయింట్. ఒకవేళ రోడ్డు మీద వెళ్ళాల్సి వస్తే చుట్టూ పరదాలు కట్టేసేయండి, మనిషి అన్నోడు కనపడకూడదు. సెకండ్ పాయింట్, చెట్లు మొత్తం నరికి పడేసేయండి, ఎక్కడ చెట్టు కనపడదు. ఇది విధ్వంసకాండకి ఆలోచనకి నిదర్శనం.
వీటిలో ఇంకోటి మర్చిపోయారు, ఆయన హెలికాప్టర్లో వెళ్తున్నా కింద ట్రాఫిక్ ఆపేయాలి.
అది పరాకాష్ట, అది అల్టిమేట్ అదిగా. సో ఇన్ని సంఘటనలు మనం గతంలో పరిపాలించినప్పుడు చూశారు, ప్రజలు చూశారు, అర్థం కాలే ఏంది వింత పోకడి అని మైండ్ బ్లాక్ అయింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష నాయకుడుగా చెప్పబడుతున్న జగన్ రెడ్డి గారు ఈ గడిచిన ఒక సంవత్సరం కాలంలో ఎక్కడికి పర్యటనకి వెళ్ళినా అక్కడ ఉద్రిక్తత, అక్కడ పంచాయతీ, అక్కడ లొల్లి. ఎందుకు ఎందుకు ఎందుకు? గతంలో అంటే ఈ గడిచిన వన్ ఇయర్ కంటే ముందు ఏ ఒక్క మాజీ ముఖ్యమంత్రి కానీ, మాజీ మంత్రి కానీ, ఏ రాజకీయ నాయకుడికి కానీ ఈ విధంగా సిరీస్ ఆఫ్ లొల్లి గొడవలు జరగలేదు కదా. మరి ఈయన జరుగుతుందంటే జరుపుతున్నారా, ఎందుకు ఇట్లా అవుతుంది అనేది మనం కీన్గా అబ్జర్వ్ చేసినట్టయితే వన్ బై వన్ ఇన్సిడెంట్స్ చూద్దాం. ఓన్లీ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒకటి రెండు మూడు, because of the time constraint. గతంలో ఈయన ఒక పిలిపించాడు, గుంటూరులో మిర్చి యార్డు పర్యటన పిలిపించినప్పుడు మిర్చి యార్డు దగ్గరికి వెళ్ళారు. అది పార్టీ మీటింగ్ కాదు, ఫస్ట్ పాయింట్. పార్టీ మీటింగ్ కానప్పుడు పర్మిషన్కి లోబడి ఎంతమంది అనుమతి ఇచ్చారో అంతమంది వెళ్ళాలి.
లేదు, అసలు అనుమతి లేదు, అప్పటికి కోడ్ ఉంది,
అనుమతి లేదు, అదే అదే అనుమతి లేని దానికి వెళ్ళారు. ఒకవేళ వెళ్ళినా కూడా ఏదో నలుగురో ఐదుగురో పది మందో చూడాలి అని అనుకుంటే విత్ ఏ అప్రూవల్ ప్రాసెస్ అంతే కదా. మిర్చి యార్డు దగ్గరికి వెళ్ళారు. పెద్ద ఎత్తున శ్రేణుల్ని జమ చేసుకొని మిర్చి యార్డులోకి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇది వయలేషనే కదా. ఆ మాజీ ముఖ్యమంత్రిగా చేసిన ఆయనకి అన్ని విషయాలు తెలుసు కదా. రెండో పాయింట్, లోపలికి వెళ్ళిన తర్వాత ఆ మిర్చి యార్డులో ఆ మిర్చి అన్నిటిని కూడా విధ్వంసం చేశారు. ఇంకా ఉంది మూడోది, అందులో మిర్చి బస్తాలు మొత్తం దొబ్బుకి వెళ్ళిపోయారు. ఐదారు ట్రాక్టర్లు మిర్చి బస్తాలు వేసుకొని వెళ్ళిపోయారు. అంటే ఆయన అనుచరులు, అంటే అది ఆయన పార్టీ కల్చర్, ఆ సంస్కృతిలో భాగంగా ఆ శ్రేణులు మిర్చి బస్తాలు కూడా దొబ్బుకుపోయారు. ఇది విధ్వంసకాండ. అక్కడ పెద్ద విధ్వంసకాండ సృష్టించారు. ఎందుకు సృష్టించవలసి వచ్చింది? ఆ తర్వాత రాప్తాడులో పర్యటనకి వెళ్ళారు. ఈయన పర్యటనకి వెళ్ళారు అంటే ఒక మనిషి అక్కడ ఆల్రెడీ చనిపోయి ఉంటాడు. తర్వాత పర్యటనకి వెళ్ళి నవ్వుతాడు, తర్వాత స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడతాడు. అన్నీ అబాస్పాలవుతున్న విధం మనం చూసాం. రాప్తాడు పర్యటనలో హెలికాప్టర్ దగ్గర పెద్ద రచ్చ చేపించారు ఒకటి. రెండోది, ఆ హెలికాప్టర్ వాళ్ళు, ఆ ఏవియేషన్ సంస్థ వాళ్ళు వీళ్ళు హైర్ చేసుకుంది only Bengaluru to Raptadu, return hire చేసుకోవాల. వీళ్ళు ఫోకస్ పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్ళిన అంశం ఏంటంటే హెలికాప్టర్ విధ్వంసం అయిపోయింది చేసేసారు, కుట్రకోణం ఉంది, అందుకే నేను బై రోడ్డు వెళ్తున్నా అన్నాడు. అది ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్. రెండోది, అక్కడ హెలిప్యాడ్ దగ్గరికి రమ్మని చెప్పింది ఎవరు? వాట్సాప్ మెసేజ్లు ఇచ్చి జనాన్ని అక్కడ జమ చేసి కావాలని రచ్చ క్రియేట్ చేసింది ఎవరు? మూడోది, ఈయన వెళ్తున్న విలేజ్లోకి నేరో రోడ్స్ ఉంటాయి, ఎక్కువ జన సమీకరణ వద్దు అని పోలీసులు వారించినా వినకుండా అంత పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి రాప్తాడు రచ్చకి ఎందుకు కారణమయ్యారు? కావాలని క్రియేట్ చేసిన రచ్చ రాప్తాడు రచ్చ. సబ్సిక్వెంట్గా తెనాలిలో ఒక గంజాయి బ్యాచ్ ముగ్గురు వాళ్ళు రౌడీ షీటర్స్గా తెనాలిలో నమోదు కాబడిన రౌడీ షీటర్సు ముగ్గురులో ఒక్కొక్కరి మీద తొమ్మిది నుంచి పది కేసులు రికార్డ్ అయి ఉన్నాయి. గంజాయి బ్యాచ్ వాళ్ళు అని ఫేమస్ అక్కడ. అటువంటి వాళ్ళని గంజాయి కేసులో అరెస్ట్ చేసి తీసుకొస్తే, వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకొచ్చిన కానిస్టేబుల్ మీద దాడి చేస్తే, ఈయన ఆ గంజాయి బ్యాచ్ వాళ్ళని పరామర్శించడానికి తెనాలి వెళ్ళవలసిన అవసరమైంది. Is it the right time? అంటే ఈయన మళ్ళీ మతం కులం కార్డు అక్కడ ప్లే చేశారు. దళితుడు కదా అంటాడు. దళితుడికి నేర చరిత్ర ఉన్నోడికి, రౌడీ షీటర్కి దళితుడేంటి, కులం ఏంటి, మేల్ ఏంటి, ఫీమేల్ ఏంటి, పొజిషన్ ఏంటి, జాబ్ ఏంటి? అక్కడికి వెళ్ళాడు. గంజాయి బ్యాచ్ని ఎందుకో అక్కడ ఆ స్క్రీన్లో లేకుండా తీసి పంపించేశారు. ఎక్కడికి పంపించారో తెలియదు, ఎందుకో తెలియదు, పెట్టుకోలేదు.
వాళ్ళని పక్కన పెట్టుకోలేదు.
ఇంకొక అంశం, వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ కూతుర్ని, తల్లిని, తండ్రిని చూపించి ఈ పిల్లలకి ఎట్లా పెళ్ళి అవుతాయి అంటాడు. అంటే ప్రపంచానికి ఈ పిల్లకి పెళ్ళి కాదు, గంజాయి బ్యాచ్ వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేశాడు. ఇది మంచా చెడా? మూడో విషయం మాట్లాడుతూ, వీళ్ళు తెనాలిలో నేరం చేస్తే మంగళగిరి వెళ్ళి ఎందుకు అరెస్ట్ చేస్తారా అంటాడు. ఏంది తెనాలిలో నేరం చేస్తే అక్యూజ్డ్ మంగళగిరిలో ఉంటే తీసుకురారా? అయ్యా ఇదేం లాజిక్? ఆ తర్వాత జాన్ విక్టర్ అనేటవాడు జూనియర్ న్యాయవాది, వాడిని ఎట్లా అరెస్ట్ చేస్తాడు అంటాడు. వాడు రౌడీ షీటర్, పది కేసులు ఉన్నాయి, అందుకే వచ్చాడు అక్కడికి. అరెస్ట్ చేయకుండా ఏం చేస్తారు? అసలు వృత్తికి, చదువుకి, కులానికి ఈ అరెస్టులకి అతీతం కదా.
నేరస్తాను నేరానికి
నేరానికి దానికి ఏంటి లింక్ ఏంటి అంటే ఒక అసందర్భమైన ప్రవర్తన. ఇంకొకటి, ఈయన దళితులకి సపోర్ట్గా అక్కడికి వెళ్తే దళిత సంఘాల వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది ఈయనకి అగనెస్ట్గా. ఇది ఇంకా పరాకాష్ట. ఇంకొకటి, ఎక్కడికి వెళ్ళినా జై జగన్ సీఎం జగన్, చచ్చిపోయినప్పుడు విజిట్కి వెళ్ళినా అదే స్లోగన్స్. ఏం మెసేజ్ ఇస్తున్నాం సమాజానికి? అక్కడ ఎవడో ఒకడు పోలీస్ కారు ఎక్కి జై జగన్ సీఎం జగన్ అంటున్నాడు తెనాలిలో. తెనాలి పర్యటన అనేది మిస్ఫైర్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా వద్దన్నా వినకుండా వెళ్ళాడు, ఇది నెగిటివ్ అయిందని అభిప్రాయపడ్డారు. ఇంతటితో ఈ స్టోరీ ఆగలా. పొదిలిలో మొన్న పొగ పెట్టారు, పొదిలి పర్యటనకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేదు, వాస్తవమే, ప్రతి ఒక్కరు ఒప్పుకోవాల్సిందే, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కావాల్సిందే. కానీ దాంట్లో మళ్ళీ రచ్చ చేసి లొల్లి ఎందుకు పెట్టాలా అంటే ఉద్రిక్తమైన వాతావరణం కలిగించే విధంగా రాళ్ళేసి పోలీసు వాళ్ళ తలలు ఎందుకు పగలగొట్టాలా, చెప్పులేసి వాళ్ళని ఎందుకు రెచ్చగొట్టాలా? ఇంతకు ముందు జరిగిన సంఘటన, Amaravati people's capital of Andhra Pradesh, Andhra Pradesh ప్రజల కలల రాజధాని. అటువంటి రాజధాని వేశ్యల రాజధాని అంటారా? కడుపుకు అన్నమైనా తినేది అంటే అది అమరావతి ప్రాంత ప్రజల్ని హింసించినట్టు, అవహేళన చేసినట్టు కాదు, ఆ ప్రాంతానికి చెందిన మహిళలను అవహేళన చేసినట్టు కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మహిళలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ అవహేళన చేసినట్టు, నీచంగా మాట్లాడినట్టు, సంస్కారం లేకుండా ఎవడు వినకూడని మాటలు అవి. ఇది ఇక్కడ ఫైర్ అయిపోయినప్పుడు వాళ్ళ ఛానల్లో, ఆ తర్వాత పొదిలి పర్యటన వెళ్ళినప్పుడు ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్లే కార్డ్స్, బెలూన్స్ పెట్టుకుంటే వాళ్ళ మీద చెప్పులతో రాళ్లతో రాడి చేసి పోలీసులను గాయపరచడం పొదిలి పర్యటన. ఎందుకు కావాలని అక్కడ రాళ్ళు చెప్పులు సంచులు తెచ్చుకొని హింస సృష్టించి శాంతి భద్రతల సమస్య సృష్టించి అమరావతి వేసల రాజధాని హెచ్ఐవి ఉంది అని అనటం వల్ల ఆంధ్రప్రదేశ్కి అమరావతికి పెట్టుబడులు లేకుండా రాకుండా చేయటమే ఇందులో కుట్ర కోణమా? శాంతి భద్రతలు సరిగా లేవు అని ఇన్వెస్టర్స్కి ఒక మెసేజ్ ఇవ్వటమా? లేదు అంటే ప్రతి పర్యటన ఈ శాంతి భద్రతల సమస్య ఎందుకు ఉత్పన్నం అవుతుంది? అక్కడికి వెళ్ళాడు, మళ్ళీ అక్కడ మాట్లాడుతూ స్క్రిప్ట్ ఏదో తీసుకున్నాడు, ఆ ప్రతి చోట వెళ్ళి స్క్రిప్ట్ మాట్లాడతాడు, అది కూడా కన్ఫ్యూజ్ అవుతాడు, అది వేరే విషయం. కేజీ పొగాకు ముప్పై ఆరు వేలు అన్నాడు. సరే ఏం చెప్తాం, ఆయనకి వదిలేద్దాం అది మనం. నేను అనేది మన కన్సర్న్ ఏంటంటే ప్రతి పర్యటన రచ్చవటానికి, శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అవటానికి ఇంటెన్షనల్లీ వ్యవస్థీకృతంగా కుట్రకోణం ఏమన్నా ఉందా, లేకపోతే ఎందుకు ఇలా జరుగుతుందన్న ఆలోచన ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్న పరిస్థితి ఇప్పుడు ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఒక్కసారి వా పార్టీ వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలా. ప్రతి పర్యటన కాకూడదు వివాదం, ప్రతి పర్యటన కాకూడదు పంచాయతీ, కానీ అవుతుంది అంటే something somewhere it is a planned వ్యవహారం అని మనకు అర్థమవుతా ఉంది. వాళ్ళు రియలైజ్ అయితే రాష్ట్రానికి మంచిది, వాళ్ళు ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన సలహాలు సూచనలు ఇస్తే రాష్ట్రానికి మంచిది.
ఇప్పటికైనా పార్టీ శ్రేణులు పక్క పార్టీలోకి వెళ్లకుండా ఉండాలి అంటే నిర్మాణాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
Thank you.